జ్వాలాతోరణం ఈరోజు చేసే స్నాన దాన దీప దానములతో పాటు కేవలం చూసినంత మాత్రంగానే అనంతమైన పుణ్య ఫలాలను ప్రసాదించే ఉత్సవం జ్వాలాతోరణం. కార్తిక పౌర్ణమి సాయంత్రం వేళ ప్రతి శివాలయంలో ఆలయ ప్రాంగణంలో ఈ ప్రత్యేకమైన వేడుక జరుగుతుంది. ఆలయానికి ఎదురుగా రెండు ఎత్తైన కర్రలను నాటి వాటిని కలుపుతూ అడ్డంగా మరో కర్రను కడతారు. ఆ అడ్డు కర్రకు ఎండుగడ్డిని కట్టి నిప్పుతో వెలిగిస్తారు. ఇది జ్వాలలతో మండుతున్న తోరణ శివలింగంగా దర్శనమిస్తుంది. ఈ పవిత్రమైన తోరణం కింద నుంచి పల్లకిలో శివపార్వతులను దాటిస్తారు. ఆ తర్వాత భక్తులు కూడా ఈ జ్వాలా తోరణం కింది నుంచి దాటుతూ తమ జీవితాల్లోని సకల దోషాలు, పాపాలు తొలగిపోవాలని ప్రార్థిస్తారు. జ్వాలా తోరణం వెనుక రెండు ముఖ్యమైన పురాణ కథలు ఉన్నాయి. అవి మొదటిది త్రిపురాసుర సంహారం. పూర్వం త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులను పరమశివుడు సంహరించిన రోజు ఇదే. అందుకే ఈ పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అని కూడా పేరుంది. దుష్టులను సంహరించి కైలాసానికి చేరిన తన భర్తకు ఎక్కడ దృష్టి దోషం తగులుతుందో అని భావించిన జగన్మాత పార్వతీదేవి ఆ దోష పరిహారం కోసం ఈ జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేసినట్లుగా పురాణం చెబుతోంది. త్రిపురాసురుడు అనే రాక్షసుడిని శివుడు సంహరించినందుకు ఆ విజయ చిహ్నంగా తులసి చెట్టు వద్ద 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు. రెండవది శివుడు హాలాహలాన్ని తాగటం. క్షీర సముద్రాన్ని చిలికినప్పుడు లోకాన్ని నాశనం చేయగల భయంకరమైన హాలాహలం ఉద్భవించింది. అంటే కాలకూట విషం ఉద్భవించింది. దేవతలు రాక్షసులు భయంతో పరుగు పరుగున పరమశివుడిని ఆశ్రయించారు. లోక కళ్యాణం కోసం పరమశివుడు ఆ విషాన్ని స్వీకరించి మింగకుండా తన కంఠంలోనే ఉంచుకున్నాడు. అప్పటి నుంచి ఆయన నీలకంఠుడు అయ్యాడు. ఆ తర్వాత ఆయన ఈ మహత్తర ఘట్టం జరిగిన తరువాత పరమశివునితో పాటు పార్వతీదేవి కుటుంబ సమేతంగా 3 సార్లు జ్వాల తోరణం దాటినట్లుగా చెబుతారు. ఈ తోరణంలో కాలి మిగిలిన గడ్డిని పశువుల ఆహారంలోనూ ధాన్యంలోనూ నిల్వ ఉంచే ప్రదేశంలోనూ ఉంచటం వల్ల పశువృద్ధి, ధాన్య వృద్ధి జరుగుతాయని విశ్వాసం. ఇక మూడవ కథ వచ్చేసి నరక ద్వారం నుంచి విముక్తి. జ్వాలా తోరణం దర్శనం దాని కింద నుంచి దాటడం వల్ల సర్వ పాపాలు హరించి ఆరోగ్యం చేకూరి అపమృత్యువు నివారించబడుతుందని శాస్త్రం వివరిస్తుంది. ముఖ్యంగా దీని కింద నుంచి వెళ్ళటం వల్ల నరక ద్వార ప్రవేశం తొలుగుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. దీపదానం, కార్తిక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండటం, ఆలయంలో లేదా ఇంటి వద్ద దీపాన్ని వెలిగించటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక్క దీపాన్నైనా వెలిగించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.